Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నంతకనే ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి పూత రాలకుండా ఏ పంటకైనా కొట్టుకోవచ్చు. పూత రాలకుండా మంచి గ్రోత్కి, అలాగే కాయ సైజుకి, అలాగే షైనింగ్కి అయితే మంచిగా పనిచేస్తాయి. A to Z ఏ పంటకైనా మీరైతే ఈ మందు అయితే వాడచ్చు. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ ఈరోజు అయితే స్టాక్ అయితే కొంచెం లైట్గా పెరిగింది స్వల్పంగా. ఈ టోటల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు 90,000 క్రేట్లు అయితే అనంతపురానికి రావడం జరిగింది. ఇక నాసిక్ టమాటా ధరలు అయితే ఇక్కడ 20 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹50 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹300 to ₹400 Nashik first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.